Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. అర్జునామృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీనైనా కూడా యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 128వ భాగం. బావా అంటూ కన్నీళ్లతో తన గుండెల మీద వాలిపోయింది అమృత. రఘురామయ్య జానకిల కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లుతుంటే ఆనంద్ అంజలి ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. 10 నిమిషాలకు ఆగకుండా మోగుతున్న చప్పట్లకి అర్జున్కి దూరం జరిగి చుట్టూ చూసిన అమృతకి అందరూ తమనే చూస్తుండటంతో కంగారుగా దూరం జరుగుతుంటే, నేను నీ మొగుణ్ణే, ఎవరో పరాయిదాన్ని వాణ్ణి కాదు అంటూనే తనని గుండెలకు హత్తుకుని thank you so much Ammu for your wonderful gift అంటుంటే సిగ్గుపడుతూ అతని గుండెల్లో ఒదిగిపోయింది అమృత. ఆ సంఘటన చూస్తున్న ప్రతి ఒక్కరి నోటి వెంట మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట బయటికొస్తే హరీష్ అసహనంగా, నేహ బాధగా వాళ్ళ వైపు చూశారు. Thank you so much Harish గారు, పిలవగానే పార్టీకి వచ్చినందుకు అంది అమృత దిగాలుగా. మరేం పర్లేదు అమృత, నువ్వు పిలిస్తే రాకుండా ఉంటానా? ఆంటీ గారు రాలేదా? లేదు, తనకు కొంచెం హెల్త్ బాలేదు, అందుకే నేనొక్కనే వచ్చాను. అమ్ము, నిన్ను అమ్మ పిలుస్తుంది అను అర్జున్ చెప్పడంతో ఇప్పుడే వస్తాను హరీష్ గారు అంటూ అమృత అక్కడి నుండి వెళ్ళిపోగానే, thank you so much రా, పిలవగానే వచ్చావు, నువ్వు రాకపోతే మా ఆవిడ నీకు అబద్ధం చెప్పానని గిల్టీగా ఫీల్ అవుతూ ఉండేది అన్నాడు అర్జున్. చిరాగ్గా పక్కకి తప్పుకొని వెళ్ళిపోతుంటే తన భుజం మీద చెయ్యి పట్టి ఆపి, ఎంతైనా నీ ఫీలింగ్ నాకు అర్థమవుతుందిరా, మింగలేక కక్కలేక అల్లాడుతున్నావు, కాబట్టి ఒక పని చెయ్యి, పార్టీకి చాలామంది అమ్మాయిలు కూడా వచ్చారు, నీకు నచ్చిన అమ్మాయిని ట్రై చెయ్యి, తొందరలో నీ పెళ్లి చూడాలని నాకు కూడా చాలా ఆశగా ఉంది, నీ బోడి సలహా నాకు అక్కర్లేదు అంటూనే పక్కకెళ్ళిపోయాడు హరీష్. వెళ్తున్న తన వైపే చూస్తూ ఏదో ఆలోచనలో పడ్డాడు అర్జున్. ఏమ్మా నేహా, ఎలా ఉన్నావు అని రఘురామయ్య పలకరిస్తే ఇబ్బందిగా నవ్వుతూ, బాగున్నాను అంకుల్, మీరెలా ఉన్నారు? బానే ఉన్నానమ్మా, నీ ఫ్రెండ్స్ ఇద్దరూ పెళ్ళిళ్ళు చేసుకుని సెటిల్ అయిపోయారు, ఇక మిగిలింది నువ్వే, నాకు తొందరలో నీ పెళ్లి చూడాలని ఉంది అంటుంటే జానకి కూడా, అవునమ్మా, నేను కూడా అదే అనుకున్నాను, మీ నాన్నగారు సంబంధాలేమైనా చూస్తున్నారా? హరీష్ దగ్గర నుండి ఏదో ఆలోచిస్తూ అక్కడికి వచ్చిన అర్జున్, చూడడమేంటమ్మా, మంచి సంబంధం కుదిరితే ఇంకో 2 నెలల్లో నేహ పెళ్లి కూడా చేయబోతున్నారు వాళ్ళ నాన్నగారు అన్నాడు. అలాగా, చాలా మంచిది తల్లి, నీకే లక్షణంగా ఉన్నావు, పువ్వులాగా చూసుకునేవాడు నీకు భర్తగా వస్తాడు. నేను కూడా అదే చెప్తున్నానమ్మా, కానీ తనే వినట్లేదు. వినట్లేదా? ఎందుకురా? అవునమ్మా, లైఫ్లో ఇంకా పైకి రావాలంటే ఇప్పట్లో పెళ్లి చేసుకోనని మొండిగా కూర్చుంది.
రఘురామయ్య, చూడు తల్లి, జీవితంలో ముందుకెళ్ళాలి అనుకోవడం తప్పులేదు. కానీ ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి. ఏమో నీకు త్వరలో పెళ్ళైతే అతనే నీకు అన్ని విషయాల్లోనూ తోడుగా ఉండి నిన్నింకా ముందుకు తీసుకెళ్తాడేమో. కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అంటుంటే, అమ్మా టైం అయింది, వెళ్ళి భోంచేయండి అని వాళ్ళిద్దరినీ పక్కకి పంపించేశాడు అర్జున్. ఏంటి నా పెళ్లి గురించి నాకంటే ఎక్కువ తొందరపడుతున్నట్టున్నావు, నీకు అడ్డొస్తానేమోనని భయపడుతున్నావా అర్జున్ అంది నేహ. నవ్వి, లేదు నేహ, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి, ఇప్పటికీ ఎప్పటికీ కూడా. నువ్వెప్పుడూ లైఫ్లో చాలా సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళల్లో ముందు నేనే ఉంటాను. నువ్వే విషయంలోనైనా చాలా కరెక్ట్గా ఉంటావు. బట్ నన్ను చూసి చేసుకునే విషయంలోనే తొందరపడ్డావు. జరిగిన దాంట్లో నా ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నన్ను మనసులో పెట్టుకుని నీ జీవితం స్పాయిల్ అవ్వడం నాకేమాత్రం ఇష్టం లేదు. అందుకే నిన్ను ప్రేమించేవాడు నీ చెయ్యి అందుకుంటే ఆటోమేటిక్గా నేను ఇంకా మరుగున పడిపోతాను. నా మాట విను నేహ, మీ నాన్నగారు చూసిన సంబంధం చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది. నీ ముష్టి సలహా నాకు అక్కర్లేదు, నా లైఫ్ నేను చూసుకోగలను అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది నేహ. అమలు, అరే నిక్కి ఎలా ఉన్నావే? గట్టిగా అమ్ముని హగ్ చేసుకుని, ఏంటే నన్ను పూర్తిగా మర్చిపోయావా? అదేం లేదే, కాకపోతే ఒక్కసారిగా ఇంత సంతోషం దొరికేసరికి నన్ను నేనే మర్చిపోయాను అంటుంటే పార్టీకి వచ్చిన సతీష్ కూడా, హలో అమృత గారు, I'm sorry అండి, ఆ రోజేదో సరదాగా మాట్లాడుకున్నాననుకుని మిమ్మల్ని తెలియకుండానే హర్ట్ చేశాను. అయ్యో అదేం లేదు సతీష్ గారు, ఎలా ఉన్నావు నిక్కీ అని అర్జున్ కూడా పలకరిస్తే, బాగున్నానన్నయ్య. Hello Satish, how are you? Fine sir. అన్నయ్య, నాన్న మా పెళ్ళికి ఒప్పుకున్నాడు, శ్రావణ మాసంలో పెళ్ళనుకుంటున్నాం. That's good, congratulations Satish. Thank you sir. ఎంత గుడ్ న్యూస్ చెప్పావే, పద అత్తయ్య వాళ్ళు అక్కడున్నారు అంటూ నిక్కీని తీసుకెళ్ళింది అమృత. అమ్ము, ఈయన మిస్టర్ పరాంజీ, మన కంపెనీకి one of the board member. నమస్తే అండి. ఈయన మిస్టర్ అశుతోష్, నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఒక్కొక్కరిగా అందరినీ పరిచయం చేస్తుంటే వాళ్ళందరికీ నవ్వుతూ విష్ చేస్తుంది అమృత. ఇదంతా దూరం నుండి చూస్తూ కోపంతో రగిలిపోతుంది నేహ. డిన్నర్కి వెళ్తూ ఏమరపాటుగా అటు చూసిన హరీష్కి చేతిలో కూలింగ్ గ్లాస్ పట్టుకుని అర్జునామృతలను కోపంగా చూస్తూ కనిపించింది నేహ. తను చూస్తున్న వైపు చూసి నవ్వుకుంటూ దగ్గరికొచ్చాడు హరీష్. ఏంటి నీ ఫ్రెండ్ని తన భార్యని తినేసేలా చూస్తున్నావు అన్న గొంతుకు తల తిప్పి చూసింది నేహ. ముఖమంతా చిరాగ్గా పెట్టుకుని, నువ్వా? నేనేలే, పాపం అర్జున్ గాడి మీద చాలా ఆశ పెట్టుకున్నట్టున్నావు, నీ ఆశలన్నీ నిప్పుట్లో పోసినట్టున్నాడు కదా. నువ్వు కూడా అమృత మీద గాల్లో మేడలే కట్టినట్టున్నావుగా, అవన్నీ పేక మేడల్లా కూలి పట్టుకున్నట్టున్నాయి అని వెటకారంగా అంది.
నీకు అప్పటికీ ఇప్పటికీ బలుపు ఏమాత్రం తగ్గలేదే. అప్పుడంటే వాణ్ణి చూసుకుని రెచ్చిపోయావు. ఇప్పుడు వాడు పెళ్లి చేసుకుని హ్యాపీగా పెళ్ళాంతో ఉన్నాడు. అయినా కూడా నువ్వు మారలేదు. నేనెందుకురా మారాలి? ఇప్పటికీ ఎప్పటికీ అర్జున్ నావాడే, నా వెనకే ఉంటాడు అనగానే గట్టిగా నవ్వాడు హరీష్. ఎందుకురా నవ్వుతున్నావు? ఏం చేయమంటావు? వాడికి పెళ్ళైందని తెలిసినా నువ్వింకా అర్జున్ అర్జున్ అని కలవరిస్తుంటే నవ్వొస్తుంది. ఏ నువ్వు కూడా అమ్ము అమ్ము అని కలవరించట్లేదు? హా, తనంటే అమృత, నువ్వు ఆఫ్టరాల్ నేహావి అనగానే, ఎవర్రా ఆఫ్టరాల్, కాలేజీలో నా వెంట పడింది మర్చిపోయావా అనగానే చేతులు జోడించి, అదెలా మర్చిపోతాను తల్లి, ఏ ముహూర్తంలో నిన్ను వెంటపడ్డానో గాని ఆ క్షణమే నా లైఫ్కి బ్యాడ్ టైం మొదలైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క ఫిగర్ కూడా పడలేదు. మనస్ఫూర్తిగా అమృతని ప్రేమిస్తే తను కాస్త అర్జున్ భార్య అయింది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే నీ వెంట పడ్డవాడు మాత్రం సర్వనాశనం అయిపోతాడు నాలాగా అనగానే, ఒరే చచ్చు వెధవా, నన్ను పట్టుకుని అంత మాట అంటావా? నిజమే కదా అన్నాను. మొట్టమొదటిసారి టీనేజ్లో నీ వెంటపడ్డ పాపానికి ఇదిగో నా బతికిలా ఏకాకిగా మిగిలిపోయింది. ఆ నువ్వొక కింగు మరి, నీ మొహానికి క్వీన్ విక్టోరియా దిగొస్తుంది, చూస్తూ ఉండు. నన్నందుకు నువ్వంటే అసహించుకునే అమ్మాయి నీకు భారీగా వస్తుంది. నీకు కూడా రోజు తాగొచ్చి నిన్ను చితక్కోటేవాడు మొగుడిగా వస్తాడు. ఒరే నిన్ను పోవే, నువ్వు నీ పెంట మొహం. నీకు నువ్వు ఒక పెద్ద విక్టోరియా రాణిలాగా ఫీలింగు, నీ మొహానికి అంత సీన్ లేదు. అమృత ముందు నువ్వు తన పని మనిషిగా కూడా పనికిరావు. అందుకే అర్జున్ గాడు తెలివిగా నిన్ను పక్కకు తప్పించి మరదల్ని పెళ్లి చేసుకున్నాడు. ఒరే నిన్ను అంటూ గొంతు పట్టుకోబోతుంటే, షో నువ్వు నన్నేం పీకలేవు, కానీ పార్టీకి వచ్చినందుకు వాళ్ళని చూసి ఇంతసేపు కుళ్ళుకున్నావుగా, ఇక భోంచేద్దాం పదా. కోపంగా, నేను రాను, నువ్వు పో. రానన్నా వదలను, లాక్కెళ్తా అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్తుంటే, ఒరే వదలరా అడ్డగాడిదా, అయినా నాకుతో నీకేంట్రా పని, నువ్వెళ్ళి మెక్కు. ఎందుకంటే నాకు జియోగ్రఫీ ఛానల్ చూస్తూ అన్నం తినడం చాలా అలవాటు, ఇక్కడ అదే కుదరదుగా, అందుకే నువ్వు పక్కనున్నావనుకో నేను చూస్తూ తినేసా అనగానే నోరు తెరిచేసి, అంటే నేను మనిషికి తక్కువ యానిమల్కి ఎక్కువ, అందుకే ఎంటర్టైన్మెంట్ కోసం నిన్ను లాక్కెళ్తున్నా. ఒరేయ్ నీ యప్ప, నాకు పిచ్చెక్కక ముందే నువ్వు ఇక్కడ నుండి పోరా, లేదంటే చస్తావు. ఇదిగో ఇలా చంపుతాను నరుకుతానంటూ పిచ్చెక్కిన కోతిలా అరుస్తుంటే నాకు నిన్ను చూసి జంతువులా కాక మనిషిలా ఎలా అనిపిస్తుందే ఆ అని గట్టిగా అరుస్తూ ఒరేయ్ నిన్ను అంటూ కొట్టబోతుంటే, అమ్మో దీనికి నిజంగానే పిచ్చి కుక్క కరిచినట్టుంది అనుకుంటూ అక్కడి నుండి జారుకున్నాడు హరీష్. చూస్తూ ఉండరా, నిన్ను నన్ను కాదన్నందుకు ఆ అర్జున్ గాన్ని, మా మధ్యలోకి వచ్చినందుకు అమృతని ఎవ్వర్నీ వదిలిపెట్టను అంటుంటే వీళ్ళిద్దరి నుండి దూరం నుండి చూస్తున్న వీళ్ళ మాటలని విని నవ్వుకున్నాడు అర్జున్.